ఓల్డ్ is gold అని ఊరికే అనరండి. ఇప్పుడు ఎందుకు ఆ మాట చెప్తున్నాను అంటే, ఈ మధ్య thread bangles, rain drop bangles అని చెప్పేసి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. అయితే మీరు నా చేతిలో చూస్తున్న బ్యాంగిల్స్ అయితే నేను 10 ఇయర్స్ క్రితం చేశానండి మా పాప కోసం. 10 ఇయర్స్ నుంచి మా పాప బ్యాంగిల్స్ని అలా జాగ్రత్తగా పెట్టుకొని ఉంది. అలా అని వేసుకోలేదు అనుకోకండి, వేసుకుంటూనే ఉంటుంది, కానీ చాలా జాగ్రత్తగా పెట్టుకుంది అనమాట. అయితే 10 ఇయర్స్ క్రితం నేను దానికోసం చేశాను కదా, ఇప్పుడు నేను మళ్ళీ నా కోసం చేసుకుందాము, ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి కదా అని నేను మెటీరియల్ తెచ్చుకున్నాను. అయితే మా పాప అప్పుడు నా కోసం నువ్వు చేసావు కదా మమ్మీ, ఇప్పుడు నీ కోసం నేను చేస్తాను అని చెప్పేసి ఇప్పుడు నా చేతిలో ఉన్న బ్యాంగిల్స్ అయితే మా పాప చేసింది అనమాట. చూడండి, చాలా చక్కగా చేసింది. నా కొంచెం కూడా నా హెల్ప్ తీసుకోకుండా ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకొని శుభ్రంగా చేసేసింది అనమాట. అప్పుడు నువ్వు నా కోసం చేసావు కదా, ఇప్పుడు నేను నీ కోసం చేస్తాను అని నాకంటే చాలా మంచి డిజైనే చేసింది. ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ అనేవి అయితే ఇప్పుడు కొత్తగా ఏమి రాలేదండి, 10 ఇయర్స్ క్రితమే స్టార్ట్ అయిందనమాట ట్రెండింగ్ అనేది. సో మా పాప చేసినవి బాగున్నాయా, నేను చేసినవి బాగున్నాయా, ఏ బాగున్నాయో చిన్న కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.